హాయ్ ఫ్రెండ్స్, సింగరకొండ తిరునాళ్ళలో భాగంగా మనం కోదండరామ ఆలయము అలాగే శ్రీరామ వృద్ధాశ్రమం సంబంధించిన కొంత వీడియో అయితే ముందు పార్ట్లో పెట్టాను. ఇది రెండో పార్ట్ అనుకోవచ్చు. దీనికి సంబంధించి లోపల ఇప్పుడు మీ ఏదైతే ఇంటర్వ్యూ పరంగా ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన విధంగా లోపల ఏమేమి వసతులు ఉన్నాయని చూపించే విధానం అయితే ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది కోదండరామాలయము. కోదండరామాలయం లోపల అయితే భజన జరుగుతూ ఉంది. హరినామ సంకీర్తన అయితే వినిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ ముందు వీడియోలో కొంత అయితే చూపించాను. ఈ పక్కన కనిపించే బిల్డింగ్ అంతా కూడా వృద్ధులు స్టే చేయడానికి వృద్ధాశ్రమానికి సంబంధించిన స్టే ఏరియా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన పెదనాన్న వాళ్ళు కూడా వచ్చి ఉండారు. వాళ్ళతో కూడా కొంత మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు వెనక వైపు కొత్త కళ్యాణ మండపం ఏదైతే ఉందో 70-80 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కట్టించిన కళ్యాణ మండపం అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వాష్రూమ్స్ కూడా బోల్డ్ అన్ని వాష్రూమ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇది కళ్యాణ మండపం బయట అయితే ఇలా ఉంది. మెట్లు ద్వారా కొంత ఎక్కి బాగా ఎత్తుగా అయితే నిర్మాణం జరిగింది. ఈ కళ్యాణ మండపం సంబంధించి శిలాఫలకం అయితే ఇలా చూపించారు. లోపలికి వెళ్ళి చూస్తే లోపల చాలా విశాలంగా అయితే ఉంది. వాళ్ళ మాటల్లో విందాము.
మన వాళ్ళు చెప్పిన కళ్యాణ మండపం ఏదైతే ఉందో 70 లక్షలు పెట్టి కట్టించామని చెప్పారు. ఇదే దానికి సంబంధించిన కళ్యాణ మండపం హాల్ అయితే చాలా బాగుంది. దానికి సంబంధించిన విషయాలు ఏంటనేది మన వాళ్ళు పెద్దల ద్వారా తెలుసుకుందాము. ఇంకా కొంతమంది మాట్లాడటానికి ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళ చేత కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. విరాళాలు ఇచ్చిన దాతల ఫోటోలు అయితే చాలా చక్కగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా దాతలకు సంబంధించి ఫోటోలు పెట్టడానికి కూడా ఖాళీ ప్లేస్ అయితే చాలా చూపిస్తున్నారు. దీనికి సంబంధించి ముందు ముందు విరాళాలు ఇచ్చే దాతలకు సంబంధించిన అన్ని కూడా ఈ విధంగా అయితే ఫోటోల రూపంలో అయితే చూపిస్తారు. బయట బోర్డు కూడా చూపించాను. శిలాఫలకాలు అయితే చెక్కున్నాయి చాలా మంది పేర్లు అయితే. ఈ హాల్ నుంచి బయట వైపు కూడా చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. భోజనాలు గది కళ్యాణ మండపం లోపల చేసుకున్నా కూడా భోజనాలు గది బయట పెట్టుకోవడానికి ఒక 200-300 మందికి అయితే ఇబ్బంది లేకుండా హ్యాండ్ వాష్ ట్యాప్లు అవి కూడా బాగా ఏర్పాటు చేశారు. నేను ఒక 30 సంవత్సరాల క్రితం నాకు ఈ ఏరియా అయితే తెలుసు. ఈ 30 సంవత్సరాల క్రితం నుంచి ప్రతి సంవత్సరం దాదాపు గమనించుకుంటూ వస్తున్నాను. నేను కూడా నా పర్సనల్గా చెప్పుకోవాలంటే చాలా అభివృద్ధిలోకి అయితే తీసుకొచ్చారు. రామ మందిరం ఏదైతే ఉందో అది పురాతనంగా పాతకాలం నుంచి అలాగే ఉంది. మందిరం కూడా బాగా చుట్టూరు మండపం అయితే డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఈ కరెక్ట్గా రామ మందిరం ఏదైతే ఉందో రామ మందిరం వెనక వైపే ఈ కొత్త బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. బిల్డింగ్ కూడా చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది. రంగులు కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు నైట్ టైం కాబట్టి కొంచెం అంత క్లియర్గా కనిపించకపోవచ్చు వీడియో పరంగా. 70 లక్షలు అయితే ఖర్చు పెట్టారని చెప్తున్నారు కదా. దీనికి సంబంధించి ఇందాక వీడియోలో రావూరు రంగయ్య గారు అయితే చెప్పారు, ఇందాక 70 లక్షలు ఖర్చు అయింది, 30 లక్షలు సొంతంగా పెట్టుకున్నాను, 40 లక్షలు నేను దాతల ద్వారా తీసుకొని చేశానని చెప్తున్నాడు. ఆయన ఎంత ఖర్చు అయినా ముందు ముందు అభివృద్ధిలో తీసుకెళ్ళడానికైతే ప్రయత్నం చేసే విధంగానైతే ఆయన చాలా పట్టుదలకైతే ఉన్నాడు. నాకు చాలా బాగా నచ్చింది.
ప్రధాన ఇక్కడ ఆశ్రమంలోకి రాగానే నువ్వు కనపడ్డావు, మన దాయాదులు కూడా కనపడ్డారు. ఇక్కడ ఈ ఆశ్రమానికి సంబంధించి నీ అనుభవం ఏంటి? నువ్వు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నావు, నీకు ఎట్లా తెలుసు?
నేను 13 ఏళ్ళ నుంచి వస్తున్నానండి.
ఆ, ఆ,
వస్తున్నాను అబ్బాయి. మా నాగేశ్వరరావు గారు,
ఆ,
రంగయ్య గారు, ఇంకా వెంకటరావు గారు, ఇంకో నాగేశ్వరరావు గారు ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళంతా అనుకూలంగా ఉన్నారు. రంగయ్య గారు వీళ్ళంతా అనుకూలంగా ఉన్నారు.
ఆ.
కోటయ్య గారు వీళ్ళంతా బాగా అనుకూలంగా ఆపేక్షగా ఉంటున్నారు, ఆపేక్షగా పిలుస్తుంటారు.
ఓకే. ఉమ్. ఓకే ఓకే. ఆ.
వాళ్ళు వచ్చి నేను రూపాయి కూడా తీసుకొని వచ్చి భజన చేసి వెళ్ళిపోతుంటా.
ఆ.
వాళ్ళ మనం చెంగరకొండకు పిలిచారు, మళ్ళీ వచ్చాను, చేస్తున్నాం.
ఉమ్. ఆ.
ఆనందంగా మాకు ఉంది బాగానే.
ఆ.
చాలా
ఇప్పుడు కోటప్ప కొండలో ఎలా జరుగుతుందో దాదాపు సింగరకొండలో కూడా అంత మాత్రం జరుగుతుందని అంటావా?
కూడేయడం జరుగుతుంది.
కుడియడంగా జరుగుతుంది. ఓకే ఓకే, సంతోషం పెదనాన్న. ఎట్లాగే ఇక ముందు ముందు కూడా మనం చేయగలిగింది చేస్తూ ఆశ్రమాన్ని అయితే ముందుకు తీసుకెళ్దాం.
భోజనాలు కూడా అందరూ బాగా పెడుతున్నారు.
ఓకే,
బాగా.
సరే పెదనాన్న, thank you. చెప్పండి పెద్దాయన.
వంకాయలపాటి కోటయ్య ఆయన హరే రామ నామం పెట్టి మనసు నామం చేయిస్తా, చేసిన భోజనాలు పెడతా, దాన్ని వృద్ధులకు చేసుకొస్తా ఉండడు. అప్పుడు అన్నానికి కష్టం రోజులు కాబట్టి ఊళ్ళలో తిరిగి సంచులు చేసుకుపోయి ప్రతి ఇంటికి ఇచ్చి తలా కాసిన బియ్యం వేయమని ఆ సంచులు వారానికి 10 రోజులు పోయేదని ఆ సంచులు చేసుకొచ్చి ఈ జనానికి అన్నం వండి పెట్టి ఇక నామం చేస్తా దీన్ని వృద్ధులకు చేసుకొచ్చాడు.
అవును.
ఆయన కొన్నాళ్ళు చేస్తా చేస్తా ఇంకా ఎల్లంపల్లి కాడ పోయి ఇట్టే వసూలు చేస్తా బస్సు దిగి ఇంటికి ఊళ్ళో పోవటం దిగి పంచ కాళ్ళు పడి బస్సు కింద పడి చనిపోయాడు.
ఓ.
ఆయన షాప్ అయిపోయింది. అక్కడి నుంచి తత్తిమ్మ వాళ్ళు దీన్ని వృద్ధులుగా చేసుకొచ్చుకుంటా కొన్నాళ్ళు ఉండాక జనం పెచ్చయిపోయారు. వృద్ధులు పెచ్చయిపోయినాక అప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక ప్రెసిడెంట్ని పెట్టుకున్నా, ప్రెసిడెంట్ పెట్టుకున్నా మొట్టమొదట దాన్ని వెనకపాటి వెంకటేశ్వర్లని ఆయన్ని పెట్టారు.
ఓకే.
ఆయన కాన్సెప్ట్ ఆ వెంకటేశ్వర గారు కొంత డెవలప్ చేశాడు అని కట్టి డెవలప్ చేసి ఇప్పుడు అక్కడ అది ఉన్న సింహద్వారం ద్వారం కట్టాడు. 78 అని పెట్టాడు, అది కట్టాడు.
ఆహాహా.
అది కట్టి కొన్నాళ్ళు ఉండాక కుందుర్తి చిలకల కొండల గారని ఆయన వచ్చి ఆయన ప్రెసిడెంట్గా ఉండి ఆయన కొన్నాళ్ళు డెవలప్ చేశాడు. తరువాత ఆయన తర్వాత నాయుడు అంజియ్య అని ఆయన వచ్చి ఆయన కొన్నాళ్ళు చేశాడు. చేసినాక తర్వాత నేను వచ్చే బోడపూడి కోట నా పేరు, నేను వచ్చాను. నేను ఒక 4-5 సంవత్సరాలు నేను తిరిగి వాళ్ళ మీద తిరిగి నెత్తిమూట చోటు చేసుకొచ్చి నేను పోషించుకుంటూ ఉంటా కొన్నాళ్ళు.
అవును.
కొన్నాళ్ళు ఉండి నాకు 4-5 సంవత్సరాలు కలిసినాక తర్వాత మళ్ళీ దీని నంబర్ మార్చాలని చెప్పని ప్రెసిడెంట్ మార్చాలని చెప్పి ఇక కుమార్ నాగేశ్వరరావు అని ఆయన వచ్చాడు.
ఆ, ఉమ్,
ఆ కుమార్ నాగేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా చేశాడు.
ఉమ్, ఉమ్,
ఆయన కొంత డెవలప్ చేశాడు.
ఉమ్,
డెవలప్ చేసి ఉండేటప్పుడు తర్వాత నరసింహరావు అని ఆయన కొన్నాళ్ళు చేశాడు.
ఉమ్, ఆ,
తర్వాత నరసింహ వాళ్ళు చేసే పనులు నచ్చక రాబు రంగయ్య గారు అడిగితే దానికి సమాధానం చెప్పకోలేక ఏంది మీ డబ్బులు ఏం చేశారు అని అది అడిగితే నేను చేయను, నువ్వేం చేసుకొని చెప్పన్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే
అక్కడి నుంచి రంగయ్య గారు తీసుకొని ఆ డెవలప్ చేసుకొని దాన్ని దినదినాభివృద్ధిగా పెంచుకుంటా
ఓకే. ఉమ్, ఉమ్. ఇప్పుడు ప్రస్తుతం ఈ స్థాయికి తీసుకొచ్చారు.
ఈ స్థాయి చేసుకొచ్చాడు, బాగా చేశాడు.
ఓకే. ఉమ్,
రంగయ్య గారు అందరికీ సరిపోయిన మనిషి, ప్రతి ఒక్కరికి చిన్నలకు పెద్దలకి అందరికీ బాగా సరిపోయిన మనిషి.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఆధ్వర్యంలో దిగ్గు లేకుండా జరిగిపోతాము.
ఓకే ఓకే, ధన్యవాదాలు పెద్దయినా. తమ్ముడు, ఈ కొత్త కళ్యాణ మండపం కానీ ఇక్కడ ఉన్న పరిసరాల గురించి కానీ ఇంకా నువ్వు ఏదైనా చెప్పదలుచుకున్నావా? చెప్తమ్ముడు నీ మాటల్లో.
ఇది నిర్మాణం గత ఒక సంవత్సరం కిందట కట్టారు.
ఉమ్,
ఇది పూర్తయ్యలేక ఒక సంవత్సరం, ఇది ఓపెన్ చేసిన ఒక సంవత్సరం అయింది ఓపెన్ చేసి.
ఉమ్,
ఇక్కడ ఈ హాల్ నిర్మాణానికి ఈ హాల్ నిర్మాణానికి కనీసం సుమారు 80 లక్షల దాకా ఖర్చు అయినాయి.
ఉమ్, ఉమ్,
సో 80 లక్షల దాకా ఖర్చు అయినాయి.
ఉమ్,
అయ్యి 30 లక్షలు రావు రంగయ్య గారు పెట్టుకున్నారు.
ఉమ్,
మిగతా 40 పైన ఇది
ఉమ్.
చందాలు దాతలు ఉన్నారు.
ఓకే.
దాతలు విరాళాలు ఇచ్చారు.
ఉమ్.
ఇప్పుడు విరాళాలు ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ ఫోటోలు అన్ని అమర్చారు ఇక్కడే మీరు చూసారు ఆల్రెడీ.
అవును. అవును. ఉమ్,
ఇక్కడ ఏదన్నా ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే బర్త్డే ఫంక్షన్ కానీ ఏదన్నా ఏ ఫంక్షన్లు అయినా సరే కీడు లేని ఫంక్షన్ల మట్టుకి చేసుకునే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే. అవును.
ఇక్కడ శుభకార్యాలు కానీ ఏదైనా చేసుకోవచ్చు.
శుభకార్యాలు. ఉమ్.
ఇప్పుడు మీరు బయట అయితే బయట ఫంక్షన్ హాల్ వెళ్ళాలంటే కనీసం 70,000 1,00,000 రూపాయలు లేనిదే వాళ్ళు రానిరు లోపలికి.
ఓకే. ఉమ్. అవును. ఉమ్. అవును అవునవును.
ఇక్కడ మీ అంత మీ చేతంత
ఉమ్. అది అంటే అనుకున్న ఫంక్షన్ ఏదైతే ఉందో ఆ డేట్ ప్రకారం కొంచెం ముందుగా ఇక్కడికి వచ్చి ఓకే.
అనుకున్నంత ముందుగా చెప్పి మీకు దోచినంత
అవును
డబ్బు కూడా అది చెప్తున్నాను.
అవును
మేము ఏం ప్రెజర్ చేయరు ఇక్కడ రావు రంగయ్య గారు ఏం ప్రెజర్ చేయరు.
అవును. ఖచ్చితంగా ఇంత అమౌంట్ కట్టాలని రూల్ ఏం లేదు, కానీ
ఖచ్చితంగా ఎంత అమౌంట్ కట్టాలి అని రూల్ లేదు. దోచినంత మీకున్నంతలో ఇచ్చుకొని మాకు ఇదయ్యా మా పరిస్థితి అని చేసుకోవచ్చు.
ఓకే. కానీ డేట్ అయితే ముందుగా రిజర్వేషన్ చేయించుకోవాలి.
డేట్ అయితే ముందు రిజర్వేషన్ చేయించుకోవాలి ఒక వారం ముందు.
ఓకే. అవును
రావు రంగయ్య సంప్రదించి గుడి దగ్గర ఉంటారు కొంతమంది, వాళ్ళని సంప్రదించి రావు రంగయ్య సంప్రదించి ఇక్కడ ఆన్లైన్ చేసుకోండి.
అవును అవును. ఉమ్, ఉమ్.
ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే బయట హాల్ కూడా ఉంది, బాల్కనీ కూడా ఉంది.
అవును.
ఇక్కడ శుభకార్యం చేసుకున్నా కానీ బయట తినాలన్నా భోజనం చేయాలన్నా కానీ బయటే ఉన్నాయి.
ఉమ్. అవును అవునవును.
హ్యాండ్ వాష్ కూడా బయటే ఉన్నాయి. ఇంకా ఎవరన్నా ఇచ్చే దాతలు ఎవరన్నా ఉంటే సహకరించి ముందుకు వచ్చి ఇంకా మేము ఇంకా నిత్య అన్నదానం చేయాలనుకుంటున్నారు రావు రంగయ్య గారు.
ఉమ్, ఉమ్. ఆ, అవును అవునవును.
ముందు ముందు కాలం నిత్య అన్నదానం ఎప్పుడు ఇంకా అక్కడే సింగరకొండదే కాకుండా ఇక్కడే నిత్య అన్నదానం చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
మరి దానికి ఎవరైనా సహకరించేవారు ఎవరన్నా దాతలు ఉంటే ముందుకొచ్చి మేము చేస్తామయ్యా.
అవును అవును.
ఇప్పుడు ఇది ఒకరి వల్లే కాదు, చాలా మంది ఉండాలి అనే దేవుడి పుణ్యం ఊరకనే పాదు, ఏదో ఒక రూపంలో మీకు మంచి జరిగింది ఎప్పటికైనా సరే.
ఉమ్. అవును. అవును
ఈరోజు ఇది పెట్టాము, 70,000 పెట్టాము, మేము 50,000 ఇచ్చాము, మాకేం దేవుడు ఇట్లా చేయలేదు అని ఎప్పుడు ఎవరు ఏం ఆలోచించి మాకు ఏదో టైంలో మీరు సక్సెస్ అవుతారు, ఏ కృతజ్ఞతలు ఉంటాయి.
అవును ఓకే. అవును. ఓకే ఓకే తమ్ముడు, చాలా బాగా చెప్పావు. ఇప్పుడు దేవాలయానికి సంబంధించి ఏదైతే అన్నదాన సత్రం ఉందో, దేవాలయం అన్నదాన సత్రం ఎలా చేస్తున్నారో అదేవిధంగా నిత్యము ఇక్కడ వృద్ధాశ్రమం సంబంధించి మన శ్రీరామ కీర్తనలు
శ్రీ కోదండరామ
ఏదైతే కీర్తనలు సంకీర్తనలు చేస్తున్నారో, భజన చేస్తున్నారో అది 24 గంటలు చేస్తూ అలాగే అన్ని రోజులు కూడా అన్నదానం, నిత్యాన్నదానం చేయాలని మీ కోరిక ఏదైతే ఉందో అది ఫలించాలని కోరుకుందాము. ఆ శ్రీరాముడు ఆశీస్సులు, నరసింహస్వామి ఆశీస్సులు, అలాగే ఆంజనేయ స్వామి, వీళ్ళందరి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుందాము. ఎంతమంది ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా?
దీనికి కరెంటు బిల్లు వచ్చేలేకే సుమారు 20,000 దాకా వస్తుంది. దీనికి ఏదైనా సరే ఈ శ్రీ కోదండ రామాలయం నుంచి కరెంటు బిల్లు వచ్చేలేక 16,000 20,000 దాకా వస్తుంది.
ఓకే.
అది భరించలేక ఇంకా మేము సోలార్ పెట్టుకున్నాము, ఒక 10 లక్షల దాకా అవుతుంది, శాశ్వతంగా ఉండిద్ది సోలార్ అయితే అని ప్లాన్ చేయబోతున్నారు రావు రంగయ్య గారు.
ఓకే. అవును అవును.
ఎవరన్నా దాతలు ఉన్నారంటే వచ్చి సార్ మేము మా ఇంత ఉంది మేము ఇస్తాము అని ఎవరన్నా వచ్చి ముందుకు వచ్చి ఇవ్వగలిగితే మీకు చాలా కృతజ్ఞతలు.
అవును. అవును. వాళ్ళ పేరు పెట్టి వాళ్ళ పేరు మీద.
వాళ్ళ పేరు పెట్టి ఏదో ఒకటి ఫోటోగా ఏదో శిలాఫలకంగా ఖచ్చితంగా వేస్తాం, పోస్ట్ చేస్తాము.
అవును అవును
మీరేం దాంట్లో సందేహమే లేదు.
అవును. ఓకే.
ఎవరైనా దాతలు ఉంటారా అండి? సోలార్ బిగించాలని రెండు ఉన్నాయి, 2 పాయింట్లు ఉన్నాయి. సోలార్ ఒకటి, నిత్యాన్నదానం, ఈ రెండు జరగాలి అని ఆయన కోరుకుంటున్నారు.
అవును. ఓకే. ఓకే.
ఎవరన్నా దాతలు ఉంటే ముందుకు వచ్చి వేయండి.
ఓకే.
నేను ఇంతమందిని చూశాను కానీ రావు రంగ చాలా మంది గుళ్ళు తిరిగాను నేను కూడా, కానీ ఇంత డెవలప్మెంట్ ఈ సంవత్సరం చేశారంటే ఒక పిల్లర్ లేదు, ఏమీ లేదు.
ఓకే తమ్ముడు.
ఒకసారి చూడండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
అవును.
శ్రీ సింగరకొండ వచ్చి నరసింహస్వామి మెట్ల దగ్గర ఉన్న, స్టార్టింగ్ మెట్ల దగ్గర ఉన్న శ్రీ కోదండ రామాలయం వెనకాల ఉన్న హాల్ ఒక్కసారి సందర్శించండి.
అవును అవును అవును.
సందర్శించి మీరు చేయండి, కానీ మేము చెప్పేసాడు అని మట్టుకి మీరు చేయమాకండి.
ఇప్పుడు ఓకే తమ్ముడు, బాగా చెప్పావు. ఇప్పుడు వృద్ధులు ఆశ్రమం పరంగా కొన్ని రూముల్లో ఉంటున్నారు కదా, ఇప్పుడు అవి కాకుండా ఇంకా విడిగా ఇప్పుడు కళ్యాణం గురించి కానీ, లేదంటే విడిగా ఎవరైనా భక్తులు వచ్చి రూముల్లో స్టే చేయాలంటే రూములు వసతి ఎలా ఉంది?
అవును సార్, బాగున్నాయి సార్. రూములు వస్తే ఉన్నాయి, రూములు ఒక 5-6 10 దాకా ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి?
కొన్ని వాళ్ళు వీళ్ళ కిందేమో కోదండ రామాలయం పక్కనేమో వృద్ధులు ఉంటారు, ఇంకా పైన కొండ పైన ఇంకా రూములు ఉన్నాయి సార్.
ఓకే
దీనికి సంబంధించి అక్కడ తక్కువ ఖర్చుతోనే రూమ్ వచ్చి 300 లోపే ఉండిద్ది రోజుకి, తక్కువ ఖర్చుతోనే ఉండిద్ది.
ఓకే ఓకే. ఓకే.
ఇక వచ్చి జాయిన్ అవ్వచ్చు. రూములు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
అవును
ఒకసారి మీరు కాలకృత్యాలు తీర్చుకున్న రూములు కూడా చూడండి, బాత్రూములు ఎంత నీట్గా ఉన్నాయో ఒకసారి వచ్చి చూడండి.
అవును. టాయిలెట్స్ చూశాను, చాలా నీట్గా ఉంది, చూశాను. అవును
ఇక్కడ ఏ ఆశ్రమం గుడుల్లో కూడా ఉండవు ఇంత బాగా.
అవును, చాలా బాగుంది.
తిరుపతి దేవస్థానంలో ఏం చూడండి బాత్రూమ్, అక్కడ కూడా ఉండవు.
ఓకే. అవును.
వెస్ట్రన్ టాయిలెట్స్ అన్ని వెస్ట్రన్ టాయిలెట్సే.
ఓకే.
ఒకసారి వచ్చి టైల్స్ ఎంత బాగున్నాయో ఒకసారి వచ్చి సందర్శించి మీకు ఇష్టమైతేనే ఇవ్వండి, లేకపోతే వద్దండి.
ఓకే. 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 పెద్దాయన, ఈ ఆశ్రమానికి సంబంధించి మీ అనుభవం అని ఏమైనా చెప్తారా?
15 సంవత్సరాల నాడు తోడు నాగేశ్వరరావు అని ఆయన పెత్తనం చేశాడండి. అప్పుడు ఆ బిల్డింగ్ కట్టాడు, మేమందరం కలిసి కట్టాం.
అవును.
అప్పుడు రంగయ్య గారు కూడా ఉన్నాడు. తర్వాత మేము పునర్వసు నక్షత్రాన్ని పునర్వసు భజన పెట్టాం.
అవును.
భజన పెడితే నాకు ఇచ్చారు ఆ పెత్తనం, నేను నెంబర్ని తింటూ బ్యాచ్లు తీసుకురావడం, డోలకలుగా అయిన మంచి చెడ్డ ఏది ఆగకుండా ప్రతి పునర్వసం చేసేటట్టుగా అనుకున్నాం.
అవును. అవును.
16 చేపిస్తాము.
ఓకే.
పునర్వసు నక్షత్రం ఉన్నాడు, ఒకవేళ మిస్ అయ్యి డోలకలు లేకపోయినా అప్పుడప్పుడు తెచ్చి లైన్లో పెట్టి చేస్తున్నాం.
అవును.
వాళ్ళకి మాత్రం ఛార్జీలు ఇస్తాం, ఏమో డబ్బులు ఇవ్వం, ఛార్జీల వరకు ఇస్తాం భజన వాళ్ళకి.
అవును.
డోలకల వాళ్ళకి మాత్రం అందరూ 1200 మేము 600 సగం ఇస్తాం.
అవును.
దేవుడి మీద భక్తుడు వాడు వచ్చి వాయిస్తున్నాడు.
అవునవునులే.
ఆ పని నాది అంతవరకు.
ఓకే.
రంగయ్య గారు వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ కట్టాడు, ఆయన డబ్బులు పెట్టి ఎవరు ఆయన డబ్బులు చాలా పెట్టాడు, బాగానే పనిచేస్తున్నాడు ఆయన,
ఇప్పుడు ఇప్పుడు మీకు తెలిసిన ప్రకారం అంతా బాగానే ఉంది కదా ఇక్కడ?
బాగానే ఉంది.
ఓకే ఓకే, thank you పెద్ద.
చేసామందే
కళ్యాణ మండపం లోపలైతే ఒక పెద్ద రూమ్ అయితే ఉంది. ఈ విధంగా అయితే చాలా బాగా అయితే రూమ్ ఉంది. కొద్దిగా స్టోర్ రూమ్ లాగా వాడుతున్నారు ప్రస్తుతానికి.
ఇంకా దేశ పెట్టి ఏం చేయాలి రోజు
ఏసీ వర్క్ అయితే చేయించాల్సింది ఉంది దీనికైతే. పైన టాప్ వచ్చేసి సీలింగ్ ఈ విధంగా అయితే చేశారు. ప్రస్తుతానికి నాన్ ఏసీ లెక్కలో ఉంది. ఏసీ అయితే త్వరలో ఫిట్ చేస్తామని ఇక్కడ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో నిర్వాహకులు వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. లైటింగ్ అది కొత్త హాల్ కాబట్టి చాలా నీట్గా అయితే ఉంది. ఇదంతా వంటశాల. వంటశాలకు సంబంధించి లోపల ఇదంతా కూడా సామాన్లు పెట్టుకోవడానికి స్లాబుల రూపంలో ఈ బల్లలు అయితే ఏర్పాటు చేశారు. పైన వంటశాలకు సంబంధించిన పాత్రలన్నీ కూడా చాలా నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని పాత్రలు అయితే ఇప్పుడు అన్నదానం జరుగుతుంది కాబట్టి చాలా వరకు పాత్రలు బయట పెట్టే ఉన్నాయి.
అంటే అంతే అది ఉంటాయి.
ఇవి అచ్చంగా ఈ కళ్యాణ మండపం ఏదైతే ఉందో, ఈ వృద్ధాశ్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన సొంత సామాన్లు అంట.
ఇంట్లో మనం చేసుకోవాలి.
బయట కనిపించే అన్ని కూడా అద్దెకైతే తెప్పించారు. ఈరోజు ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు, ఎక్కువ అన్నదానం చేయాలి కాబట్టి. హాల్ అయితే చాలా బాగుంది. వాటర్ ఫిల్టర్లు కూడా అయితే బిగించారు. వాటర్ ప్లాంట్ కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంది. తమ్ముడు, ఇప్పుడు ఈ పెద్ద ఆవిడ గురించి అయితే ఇక్కడ అందరికీ అమ్మ లాంటిది అయితే చెప్తున్నారు అందరు కూడా. ఈ వంటకు సంబంధించి కానీ ఇక్కడ మెయింటెనెన్స్ కానీ ఏమైతే చాలా బాగా చూసుకుంటుందని చెప్తున్నారు. ఆమె మాట్లాడటానికి అంత సుముఖంగా లేరు. ఆమె గురించి మీకు తెలిసిన విషయాలు మీరు చెప్పండి తమ్ముడు.
ఈమె పేరు అంజమ్మ. గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తూ వంట చేస్తూ ఉంది వంటశాలలో.
ఓకే.
వంటశాలే కాకుండా ఒక వృద్ధులకి అమ్మలాగా, ఇప్పుడు మనకి పిల్లోడికి అమ్మ ఎట్లాగో, అమ్మ నాన్న ఎట్లాగో ఈమె వృద్ధులకి అంత చేదోడు వాదోడుగా ఉండిద్ది.
అవును.
ఏమన్నా హెల్ప్ కావాలన్నా ఇతరులు ఆమె చేయలేకపోయినా ఎవరికైనా చేసే వాళ్ళకి చెప్పి చేయించిద్ది.
అవును.
ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కానీ ఈమె చూసిద్ది ఇక్కడ వృద్ధులకి.
ఓకే.
ఈమె గత 6 సంవత్సరాల నుంచి ఉంది. 6 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉంది ఇక్కడ. వంటశాలలో వంట చేస్తుంది. అన్ని రుచికరంగా ఉంటాయి, రుచికరంగానే ఉంటాయి.
ఓకే.
ఎవరు ఇట్లా ఇక్కడ ఆమెను విమర్శించరు.
ఓకే.
ఒక కన్నతల్లిలాగా ఉండిద్ది అందరికి.
అసలు ఎవరైనా ఒక మాట అనటానికి అంతదాకా తెచ్చుకోదేమో అంత.
ఆమె తెచ్చుకోదు. ఆమె ఎవరు అంటారు కూడా, అంటానికి నోరు రాదు ఎవరికి కూడా.
Okay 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 okay, thank you.
డబ్బులు కూడా తీసుకో,
మీరు చెప్పండి పెద్ద ఆయన, ఈమె గురించి ఏమైనా మీరేమైనా చెప్పదలుచుకున్నారా? చెప్పండి.
మధ్యాహ్నం వచ్చింది ఇక్కడికి జాలరపాలి రెడ్లామని ఇద్దరు వచ్చారు. ఇక్కడ ఉంటామండి, ఆశ్రమం ఉంటామని అడిగింది.
ఓకే.
సరే ఉండమని అన్నాం, ఉంటుంది. ఉంటా కొన్ని రోజులు అంతకుముందు ఒక వంట చేసింది, ఆమె సరిగ్గా చేయకపోతే ఏమని పెట్టాం. ఏం బాగా అక్కడి నుంచి బాగా అందరికీ మంచి రుచికరమైన పదార్థం వండి పెట్టడం కానీ చేయటం కానీ విసుగు లేకుండా అందరినీ ప్రేమగా పిలవటం, అన్నం తినలేదు నాకు వద్దన్నోళ్ళు కూడా మధ్యాహ్నం అన్నం పెట్టడం, ఈ రకం చేస్తా బాగా అందరితో నాలుగులాగా ఉంటా ఉంది.
ఓకే. Okay okay okay, thank you పెద్ద.
బాగా చూసుకుంటున్నాను.
బాగా.
ఓకే అమ్మా, మీరు ఎక్కువసేపు మాట్లాడకపోయినా మీకు తోచినంతలో మీరు మాట్లాడగలిగిన రెండు ముక్కలైనా చెప్పండి అమ్మా, బాగుంటుంది. చెప్పండి.
ఇప్పుడు నేను వచ్చేళ్ళకి ఒక చిన్న మట్టిలాగా ఇల్లు ఉంది. అసలు ఇల్లు అసలు ఏమైనా బాగలేదు, నాకు అసలు నచ్చలేదు. దాన్నే నేను శుభ్రం చేసుకొని డెవలప్ చేసుకొని వచ్చిన వృద్ధుని ఒక్క వృద్ధుని కూడా పోకుండా వాళ్ళకి అన్నదానం మా ఒక బిడ్డలాగా వాళ్ళకు ఒక తల్లిలాగా నేను చూసుకొని వాళ్ళకి ఎంతో ఇదిగా వచ్చిన వాళ్ళు మరీ మరీ రావాలని
అవును అవును. అవును.
వాళ్ళు మళ్ళీ వచ్చేటట్టుగా మళ్ళీ వాళ్ళకంతా సేవగా నేను చేశాను అభిమానంగా.
ఓకే.
మళ్ళీ అన్న ఒక అన్నలాగనా ఒక తమ్ముళ్ళలాగనో వాళ్ళకు ఒక తల్లిలాగనో అన్నీ నేను చూసుకుంటా వచ్చాను.
అవును.
అంటే వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా అంత ఇదిగా చూసుకొని వాళ్ళు కూడా ఇవ్వాల్సిన వాళ్ళకు తోచింది వాళ్ళు ఇచ్చిపోయారు.
అవును.
తోచిపోతానా ఇంకా రంగయ్య అన్నయ్య కూడా అమ్మ నువ్వు ఉంటే బాగా ఉంది, నువ్వు పోటానికి లేదు. ఈ కోటి బాబాయ్ కూడా అమ్మ నువ్వు వచ్చినా బాగా కలిసి వచ్చింది, బాగా కలిసి వచ్చి నుద్దులోకి వచ్చింది. ఇంకా జనం అందరూ బాగా వస్తున్నారు, ఇంకా డెవలప్ అవుతుంది అని ఇంకా నేను వచ్చాక ఇదంతా కట్టి ఇదంతా సన్నిధానం ఇంకా పెరిగింది.
అవును. అవును.
పెద్ద పెద్ద అధికారులు కూడా ఇక్కడికి రావటానికి అధికారం బాగా ఉంది.
ఉంది. ఓకే, ఇదంతా బాగా చెప్పారమ్మా. ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, ఏం పర్లేదు, మీరు భయపడకుండా అసలు నిస్సందేహంగా చెప్పొచ్చు, నేనే తప్పుగా ఏం అడగను, ఏం లేదు. మీ మనస్పూర్వకంగా ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు వీళ్ళు అడుగుతున్నారు అని కాకుండా మీ మనసుకి మీకు ఇక్కడ ఉండాలనిపిస్తుందా, మీకై మీకు ఏమనిపిస్తుంది, మీ మనసులో మాట చెప్పండి. చెప్పండి.
నా వాళ్ళు నేను ఇక్కడికి వచ్చాక వాళ్ళకి చెప్పకుండానే నేను వచ్చాను.
ఓకే.
వాళ్ళకి చెప్పకుండా నేను వచ్చినా కానీ మళ్ళీ మా వాళ్ళు ఎంతో మంది వచ్చారు కేశవపాటానికి.
ఓకే.
నేను మా ఇల్లు ఇల్లు దాటి వచ్చాను కదా, ఇక్కడ నుంచి నేను ఎందుకు పోవాలి, దాటి వచ్చినాక ఇదే నా సొంతిల్లులాగా ఇదే పుట్టిల్లాగా అత్తిల్లాగా ఉండి ఇక్కడే ఉండి చేస్తున్నా.
అవును.
నా కొడుకులు వచ్చారు, అందరూ వచ్చారు, నా బిడ్డలు వచ్చారు. పోయినా కానీ ఒక్కరోజే ఉంటా కానీ మళ్ళీ బాను ఉండను.
ఓకే.
రంగయ్య అన్నయ్య కూడా మొన్న ఓట్లప్పుడు కూడా నేను గత 3 సంవత్సరాలు ఇక్కడ నుంచి ఎక్కడికి అడుగు పెట్టలేదు. పెట్టకపోతే ఆయన ఉండే అమ్మ ఓట్లు వచ్చింది ఎలక్షన్, అమ్మ ఈ ఓట్లు ఎలక్షన్కి మా కొడుకు వచ్చారు, కార్లు వేసుకొని ఇద్దరు ముగ్గురు వచ్చారు.
అవునవును.
ఆయన కానీ పోయి రాపమ్మంటే అన్న నేను ఇల్లు దాటి వచ్చాను, నేను ఇంతవరకు ఎక్కడ పోయిందని కాదు, అందుకని నేను పోను అంటే ఇదే నీ సొంత ఇల్లు అనుకో, నీకు ఎక్కడ ఇదే నీ సొంత ఇల్లు, నేను చెబుతున్నాను పోయి రాపమంటే ఎంత బతిలాడితే అప్పుడు పోయి మా ఇంటికి కూడా పోకుండా ఓటేసి ఓట్లు కానీ ఇక్కడికి వచ్చాను.
అవును. అవును. ఓకే.
హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు.
అమ్మ ఇప్పటి వరకు అయితే బాగా చెప్పారు. అంటే ఇందాక కొంచెం సందేహంగా మాట్లాడటానికి ఇబ్బంది పడినట్టుగా ఉన్నారు, ఇప్పుడు కొంచెం అలవాటైనట్టుంది. మీరు చెప్పగలరు. మీకు సంబంధించి మీ అనుభవం ప్రకారం విరాళాలు ఇచ్చేవాళ్ళు కానీ, మీ చేతుల మీదుగా అన్నం తిన్నవాళ్ళు కానీ ఎలాంటి స్పందన ఇచ్చారు? ఇప్పుడు వాళ్ళు మీకు అందుబాటులో ఉన్నారా? చెప్పండి అమ్మా.
ఇప్పుడు అందరూ ఇప్పుడు నేను వచ్చాక ప్రతి పున్నవరుసకి ఒక ఆయన 5,000 పంపిస్తాడు, ఒక ఆయన 3,300 పంపిస్తారు సరుకులకి, టిఫిన్ సరుకులకి.
ఓకే.
ప్రతి నెల మళ్ళీ అన్నం మాకు కొంతమంది నేను వచ్చినాకనే దాతలు ప్రతి నెల వండకొస్తున్నారు.
ఓకే.
ప్రతి నెల మళ్ళీ ఒక దాత ప్రతి నెల మళ్ళీ మాకు అన్న భోజనానికి చేసుకోమని ఇస్తున్నారు. అట్లా చాలా చాలా జరుగుతూనే ఉండయి, ఏ ఇబ్బంది లేకుండా టిఫిన్ కానించి భోజనం కానించి వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ టిఫిన్ కానీ ఎంతమంది వచ్చినా వాళ్ళకి భోజనాలు కానీ ఏ టీలు కానీ ఏ ఊరికి ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది.
అవును. అవును. ఓకే ఓకే, ధన్యవాదాలమ్మా, బాగా చెప్పారు. పెద్దయినా మీరు ఇక్కడ వృద్ధాశ్రమంలో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? ఇక్కడ మీ అనుభవం మీకు ఎట్లా అనిపిస్తుంది? కాస్త వివరాలు చెప్తారా?
8 సంవత్సరాలైంది. 8 సంవత్సరాల నుంచి పునర్వసు నక్షత్రం కానీ, ఏదో కానీ, శుభకార్యం కానీ, పెళ్లి రోజు కానీ, జాపకార్యం కానీ జరుగుతూ ఉండి ప్రతి పునర్వసు కూడా యథా ప్రకారం భోజనాలు జరుగుతున్నాయి. దాతలు ఇస్తున్నారు. దాతల ప్రకారం జరుగుతూ ఉంది. దాతల సహకారంతో జరుగుతూ నడుస్తుంది.
ఓకే.
కూరగాయలు కానీ, చిల్లర సరుకులు కానీ, అపరాల సరుకులు కానీ, ఏదైనా కానీ, పెరుగు కానీ, ఏదైనా కానీ, పాలు కానీ దాతలు పోస్తూ ఉంటారు.
అవును.
మనకు జరుగుతూ ఉంది. అది కార్యక్రమం బాగానే జరుగుతుంది.
మీ పర్సనల్గా మీకు ఇక్కడైతే చాలా బాగా అయితే ఉందిగా.
నా పర్సనల్ బాగానే ఉంది.
అట్లాగే అంటే మీ ఊరోళ్ళు కానీ, మీకు తెలిసిన మీ బంధువులు కానీ, ఇంకెవరైనా కానీ ఇట్లా అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితులు కావచ్చు, లేదంటే ఆర్థికంగా చూసుకోలేని పరిస్థితి కావచ్చు, అట్లా ఎవరైనా వృద్ధులు ఇక్కడికి రావాలంటే మీరు చెప్పే సజెషన్ ఏంటి? ఏం సలహా ఇస్తారు? ఇక్కడికి రావచ్చా ఎట్లా?
రావచ్చు. ఏంటంటే ఆవు రంగే కానీ కనుక్కోమని చెబుతాను.
అది వాళ్ళ సహకారంతో చేర్చుకుని జరుగుతుంది. వాళ్ళు ఉంటున్నారు. ఏదైనా అవసరమైతే వాళ్ళు వెళ్ళి ఊరికి వెళ్ళి పింఛన్ తీసుకొని వెంబడి వస్తున్నారు.
ఓకే.
ఒకళ్ళు 4 రోజులు ఉంటారు, 5 రోజులు ఉంటారు. వాళ్ళ ఇష్టం. కార్యక్రమం టాబ్లెట్ కావాలన్నా ఏది కావాలన్నా హాస్పిటల్కి పోయి వాళ్ళు ఎక్కడ వెళ్తే మెరుగు పోతారు.
అవును.
ఒకవేళ నాకు చదివితే నేను తీసుకొచ్చి ఇస్తాను.
అవును. ఇప్పుడు మీరు 8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఇది మీ సొంత ఇల్లు లాగానే ఫీల్ అవుతున్నారు. ఇక 8 సంవత్సరాల తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది కొత్త వాళ్ళు, అంటే వృద్ధులు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, చాలా మంది వచ్చి ఉంటారు.
వస్తున్నారు.
అంటే వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి ఇక్కడ ఎన్ని రోజులు ఉండదలుచుకుంటే అన్ని రోజులు ఉండి మళ్ళీ వాళ్ళకి ఏదైనా పని ఉందనుకుంటే వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉండే అవకాశం అయితే బాగుందా?
ఉండి
అట్లా ఉండొచ్చునా?
ఉండొచ్చు. ఏంటంటే కొంతమంది ఉండలేక వెళ్ళిపోతున్నారు.
ఓకే.
వాళ్ళకి గట్టిగా గట్టిగా నాకు జరుగుతూ ఉంది.
అవును.
వాళ్ళు పరిస్థితి వాటర్ బాగాలేదని అవి బాగాలేదు, కొంతమంది వెళ్ళిపోతున్నారు. వచ్చిన టాబ్లెట్ వేసుకొని కొంతమంది నాకు నచ్చలేదు, నాకు జరుగుతుంది, కొంతమంది ఉండేవాళ్ళు ఉండారు.
Okay okay okay.
అది.
Thank you, thank you పెద్దయినా.